హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాము.
ఈరోజు వచ్చేసి మటన్ కీమా ఫ్రై, బగారా రైసు, పెరుగు చట్నీ, చపాతీలు ఇవన్నీ చేస్తున్నారు. ఎలా చేస్తారో చూసేయండి.
ఫస్ట్ అయితే ఈ మటన్ కీమాని చెప్పాను కదా, ఎప్పుడు మటన్ తీసుకొచ్చినా బాగా నీట్గా క్లీన్ చేసి తర్వాత అయితే వండుతాము. చూడండి ఎంత వేస్టేజ్ వచ్చిందో. ఇంకా ఇక్కడ వచ్చేసి పొడి మసాలా చేస్తున్నాము. ఎండు కొబ్బరి, చెక్క, లవంగ, సోంపు, ఇంకా జీడిపప్పు, గసగసాలు, జీలకర్ర, లవంగాలు, యాలకులు ఇవన్నీ కలిపి ఫ్రై చేశారు.
ధనియాలు,
ఇప్పుడు వీటన్నిటిని పొడి చేస్తాము. ఇప్పుడు వీటన్నిటిని రోట్లో వేసేసి దంచేస్తాము.
మటన్ కీమా అయితే శుభ్రంగా క్లీన్ చేసాము. ఇప్పుడైతే ఫ్రై చేస్తారు.
ఫస్ట్ అయితే మట్టి పాత్ర పెట్టేశారు. ఇప్పుడు ఇందులో నెయ్యి వేస్తున్నారు. టెర్రస్ పైన చేద్దాం అనుకున్నాము. కరెక్ట్గా మేము వెళ్ళే టయానికి వర్షం అయితే స్టార్ట్ అయింది. అందుకని కింద ఇక్కడే చేసేస్తున్నాము. నెయ్యితో పాటు కొంచెం ఆయిల్ కూడా వేశారు. ఇప్పుడు బిర్యానీ ఆకులు వేశారు. ఆయిల్ కాగిపోయింది. ఇప్పుడు ఇందులో మటన్ కీమా అయితే వేసేస్తున్నారు.
ఫస్ట్ మూలికలు వేస్తున్నా, ఉడకాలి కదా.
మటన్ కీమాతో పాటు మూలికలు కూడా వచ్చినాయి, అవి కూడా వేసేస్తున్నారు. పొడి మసాలా అయితే రెడీ అయిపోతుంది. ఫస్ట్ అయితే మూలికలు వేసి కొంచెం ఫ్రై చేశారు. తర్వాత ఈ కీమా కూడా వేసేస్తున్నారు. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, తర్వాత పసుపు కొంచెం ఎక్కువ వేసారు, కొంచెం అని చెప్పాను నేను. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఈ మటన్ కీమా చూస్తే నాకు గుడ్డు పొరుటు చేస్తాం కదా, అది గుర్తొస్తుంది. సేమ్ అలాగే ఉంటుంది, ఎగ్గు పొరుటు లాగా. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేశారు. పొడి మసాలా అయితే రెడీ అయిపోయింది. పొడి మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది ఆల్రెడీ వేసిందే, నిన్న వేసింది, సరిపోతుంది, అందుకని నూరలేదు. బాగా ఫ్రై అయిపోయింది. ముక్కలన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు సన్నగా తురుముకున్నాము, అవి అయితే వేశారు.
చాలామంది మటన్ కర్రీ చేస్తే స్మెల్ వస్తుంది, అదొక స్మెల్ వస్తుంది. కానీ మా వారు మటన్ కర్రీ చేస్తే మాత్రం స్మెల్లే రాదు అసలు. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేశారు కదా, ఇప్పుడు మూత పెట్టేసి కొంచెంసేపు మగ్గనిస్తారు. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కూడా బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఏం వేస్తా? ఇప్పుడైతే 2 స్పూన్లు కారం వేశారు. కారం సరిపోయిందా? నాకు కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది.
లేదా సరిపోయింది.
చూడండి ఎంత బాగా అయిపోయారో.
ప్లేట్ తీసుకో, అలవాటేగా.
ఫస్ట్ నాకు 2 ముక్కలు వేస్తారనమాట. ప్లేట్ తీసుకుందాం.
నువ్వు ముక్కలైన కైమా వేస్తా.
కైమా, కరెక్టే, కైమా
చల్లే స్పూన్ తీసుకో,
చాలంట.
స్పూన్ తీసుకో, స్పూన్ తీసుకో.
ఆహా, స్పూన్ వద్దులే, చేత్తో తినేస్తా.
కాలింది.
కాలదు. అబ్బో నిజంగానే కాలుతుంది. చిన్న చిన్న పీసులు, సేమ్ ఎగ్ ఫ్రై ఉన్నట్టే ఉంది. బాగా ఎగింది. కారం వేసిన 1 నిమిషానికి అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు అయితే వేశారు.
2 స్పూన్లు అల్లం పేస్ట్ బాగా పచ్చివాసన అయిన దాకా వేసుకున్నాం, బాగుంటుంది. కస్తూరి మెంతి కూడా వేస్తే సూపర్ టేస్ట్ వచ్చింది.
కస్తూరి మేతి వేశారు.
నాకు నోరు కదండి, అందుకే మా మిస్సెస్ మేనేజ్ చేస్తుంది. స్మెల్ ఎట్టుంది?
బాగుంది, బాగా వస్తుంది స్మెల్. నువ్వు వండటం స్మెల్ రాకుండా ఉండటమా?
ఎర్రగా ఊపడుతుంది, బాగుందా?
బాగుంది.
చూస్తే నోరు ఊరిపోతుంది కదా. అయిపోయింది.
లాస్ట్కి కొత్తిమీర పుదీనా వేస్తున్నారు.
ఫ్లేవర్ కోసం
పైన కంటే కింద బాగా కనిపిస్తుంది వెలుతురు లైట్ బాక్స్కి.
వేసిన 2 నిమిషాలకే దింపేయాలి.
కొత్తిమీర పుదీనా వేసిన 2 నిమిషాలకి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసేయాలి.
అయిపోయింది. చూపి ఒకసారి.
మటన్ కీమా ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడు బగారా రైస్ చేస్తున్నారు, అది కూడా కుండలోనే చేస్తున్నారు.
ఫస్ట్ నెయ్యి. ఏం చిన్న డబ్బా తెప్పించావు?
ఒకేసారి డీమార్ట్కి వెళ్తే పెద్ద తీసుకొద్దాం, ఇక్కడ రేట్లు ఎక్కువ, అందుకని చిన్నదే తెప్పించాను.
డీమార్ట్లో కాదు, ఇక్కడ మన ఆంధ్ర వాళ్ళు గేదె నెయ్యి అమ్ముతున్నారు, తెద్దాం.
అవును కరెక్టే, లాస్ట్ టైం తీసుకొచ్చా, బాగుంది. ఆయిలా?
బిర్యానీ ఆకు వేద్దాం కొద్దిగా, సర్లే.
ఆయిల్ వద్దా?
చూపి ఇవన్నీ.
వేసాయి, నేను వీడియో తీస్తాను.
ఏంది? సోపు, జీలకర్ర, జీరా, ఇది ఇందాక ఏమన్నా కస్తూరి మెంతి, ఇది చెక్క, స్టార్ పువ్వు, లవంగాయలు, ఈ కాయ ఏంది
షాజీరాది, కస్తూరి మేతి, జాజికాయ ఏదో అంటారేమో, మనకు అంత ఐడియా లేదు.
మిరియాలు మొత్తం వేసేస్తున్నా.
బగారా రైస్ అంటే ఇవన్నీ వేస్తారా?
బగారా రైస్లు అన్నీ వేస్తారంటే ఒక్కోది ఒక స్టైల్
నీ స్టైల్లో ఇప్పుడు నువ్వు చేస్తున్నావా?
అంతే. అందరూ పెద్ద పెద్ద ముక్కలు చేస్తారు కానీ నేను సన్నగా తరిగేస్తున్నాను. టేస్ట్ తర్వాత
వెరైటీ. బగారా రైస్లో సన్నగా తురిమిన పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ ముక్కలు.
ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా,
ఇప్పుడు కొంచెం పసుపు వేశారు.
ఒక స్పూన్ కారం
ఒక 2 నిమిషాలు వేగనివ్వాలి.
అయిపోయింది. అల్లం పేస్ట్
ఇందాక నూరు పెట్టుకున్న గరం మసాలా కూడా వేసేసారు.
రెండు కలిసి కొంచెం ఫ్రై చేయాలి.
బగారా రైస్లోనే వెరైటీగా చేస్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీ చేస్తారు కదా, మా వారైతే ఇప్పుడు ఒక వెరైటీ చేస్తున్నారు.
వేగింది, పచ్చివాసన పోయింది. చిన్న బియ్యం వేసి దాంట్లో బాగా వేపాలి. బియ్యం వేపితే టేస్ట్.
వాటర్ వేయకుండా ఫస్ట్ బియ్యం వేసేస్తున్నారు. ఈ మసాలాలో ఈ రైస్ కొంచెం బాగా వేగిన తర్వాత వాటర్ పోస్తారు.
బియ్యం అంతా వేగినాయి, సరిపడా ఉప్పు.
మసాలా నీళ్ళు. గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర నీళ్ళు. ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుందాం.
ఇప్పుడు పెరుగు చట్నీ చేస్తున్నారు.
ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు సన్నగా తురిమి అందులో తగినంత ఉప్పు, నిమ్మకాయ అయితే పిండుతున్నారు. ఇప్పుడు పెరుగు వేసి బాగా కలుపుకుంటే మనకు పెరుగు చట్నీ అయితే రెడీ అయిపోతుంది. కొంతమంది పెరుగు చట్నీ అంటారు, కొంతమంది పెరుగు పచ్చడి అంటారు కదా. హోటల్లో అయితే రైతా అంటారు. ఈ పెరుగు చట్నీ పల్చగా ఉంటేనే మాకు ఇష్టం, అందుకని కొంచెం వాటర్ పోసి పల్చగా అయితే చేశారు. ఇందులో కొత్తిమీర, కరివేపాకు, కొంచెం పుదీనా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కరివేపాకు మాత్రమే వేశారు. ఇప్పుడు
పెరుగు చట్నీ రెడీ.
బగారా రైస్ కూడా అయిపోయింది.
వేడి వేడి బగారా రైస్, మటన్ కీమా ఫ్రై, చపాతీ, పెరుగు చట్నీ. ఫస్ట్ ఫస్ట్ చపాతీలో టేస్ట్ చేస్తాను. మూలిక కీమా, చపాతీలో కీమా ట్రై చేస్తా. బా, కొత్త వచ్చేస్తుంది. బా, సూపర్ ఉంది. ఇప్పుడు బగారా రైస్ ట్రై చేద్దాం. పొగలు వస్తున్నాయి. సూపర్, మాటలు.
చాలా బాగుంది. టైం వచ్చేసి 6:30 అయింది. వర్షం అయితే కొంచెం పెద్దగానే పడుతుంది. వర్షం అయితే ఇంకా పెద్దదైపోయింది ఇందాకటి మీద. చూడండి, సౌండ్ వినిపిస్తుందో లేదో మీకు. ఇట్లా పడుతుంది చూడండి.
చిన్నోడు ఇప్పుడు దాకా నిద్రపోయి లేచి షాప్ దగ్గరికి వెళ్ళి థమ్సప్ అయితే తీసుకొచ్చాడు. నాన్ వెజ్ తిన్నప్పుడు థమ్సప్ తాగితే చాలా బాగుంటుంది. హెల్త్కి మంచిది కాదు, కాకపోతే ఎప్పుడో ఒకసారి కాబట్టి పర్వాలేదు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
అలాగే వీడియో ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి.